ఏవైనా శుభకార్యాలు చేస్తున్నప్పుడు లేదంటే పితృకార్యాలు చేసే సందర్భంలో పురోహితులు మంత్రాలు చదువుతూ ఎదుటి వ్యక్తిని మమ అనమని చెబుతుంటారు. అలా ఎందుకు అనమంటారో తెలుసా? పురోహితులు సంస్కృతంలో మంత్రాలు చదువుతారు. అవి కొందరికి పలకడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే పురోహితులు మమ అంటుండమని చెబుతారు. మమ అంటే నా యొక్క అని అర్థం. అంటే పురోహితుడు మంత్రాలు చదివేటప్పుడు ఎదుట వ్యక్తి మమ అంటే ఆ కార్యం వాళ్ళే చేసినట్లుగా భావించాలి. అంతేకాకుండా ఎదుట వ్యక్తి మంత్రాలు తప్పుగా పలికితే దోషాలు కలుగుతాయనే మమ అని అనమంటారు.